మంత్రి గారు సబ్జెక్ట్ కంటే పదం ముందు జగనన్న, పదం వెనక జగనన్న అదే ఎక్కువ చెప్పారు.
మీరు క్వశ్చన్ చెప్పండి ప్లీజ్.
నేను అధ్యక్ష, మంత్రి గారు ఒక స్ట్రైట్గా అధ్యక్ష, స్ట్రైట్గా రెండు క్వశ్చన్సే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాయుడు గారు,
మంత్రి గారు అధికారులు చెప్పింది చదువుతున్నారు, ఫీల్డ్లో జరుగుతుంది తెలుసుకుంటున్నారు, నాకు అర్థం కావడం లేదు. ఏదైనా సరే ఒక ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లో రిక్రూట్మెంట్ జరగకపోయినా సరే మెడికల్ అండ్ హెల్త్లో జరగాలి అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరగకపోవడం వల్ల రేషనలైజేషన్ అని చెప్పి ఒక కొత్త పదం పెట్టి అధ్యక్ష, ఇప్పుడు అన్ని పిహెచ్సిలకి ఈక్వల్గా ఎప్పుడు పేషెంట్లు రారు అధ్యక్ష. ఒక పిహెచ్సికి బాగా ఎక్కువ వస్తారు, ఒక పిహెచ్సికి చాలా తక్కువ వస్తారు. వీళ్ళు ఏం చేశారంటే పేషెంట్లు ఎక్కువ ఉన్న దగ్గర ఉన్నటువంటి డాక్టర్లను తీసి ఎక్కడో ఇంకొక దగ్గర రేషనలైజ్ చేయడం వల్ల ఆ పిహెచ్సిస్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు రేషనలైజేషన్ అని పేరు పెట్టి చాలా పిహెచ్సిస్లో ఈ ఈక్వల్ విధానం తీసుకురావడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. మంత్రి గారు మరొకసారి రివ్యూ చేసి దీని మీద గమనించాలి. నెంబర్ 1 అధ్యక్ష. నెంబర్ 2 అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు నాడు నేడు కింద 670 కోట్లు ఖర్చు పెడుతున్నా.
మినిస్టర్ గారు.
మీ నాడు నేడుకు నమస్కారం. ఎక్కడ కూడా పని చేసినప్పుడు మొత్తం ఇరక్కొట్టేస్తున్నారు అధ్యక్ష. పిహెచ్సిలన్నీ ఇరక్కొట్టడం, గోడలన్నీ గీయడం అన్నీ చేస్తున్నారు. వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వకపోతే ఏదో కొన్న నాలుగు మందేస్తే ఉన్న నాలుగు కూడిపోయినట్టుగా ఆ భవనాలన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయి పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
Right, please please please
మీ దగ్గర
please please కూర్చో.
అధ్యక్ష
Right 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 కూర్చోండి. మీరు చెప్పండి అమ్మా,
అధ్యక్ష, గౌరవ సభ్యులు,
చెప్పండి అమ్మా, చెప్పండి ప్లీజ్.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఎలాగో జగనన్న ప్రభుత్వం చేసినటువంటి మంచిని ఎలాగో యాక్సెప్ట్ చేయరు అధ్యక్ష. పదే పదే జగనన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి మీద బురద జల్లడం ఎజెండాగా పెట్టుకొని రాష్ట్రంలో ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారో మనమంతా కూడా చూస్తున్నాం అధ్యక్ష. ఒక మ్యానిపులేషన్ అధ్యక్ష. అట్లీస్ట్ మన సభ ద్వారా ఇప్పుడైనా తెలుసుకుంటారేమో అని చెప్పి క్లియర్ గా జీవో నంబర్లతో సహా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన జీవో నంబర్ 32 రిఫర్ చేసుకోమని చెప్పాము అధ్యక్ష. కాపీ కూడా వాళ్ళకి అందజేస్తాం అధ్యక్ష. ఈ జీవో నంబర్ 32 ఏం చెప్తుందంటే అధ్యక్ష, ఇందాక క్లియర్ గా చెప్పాను అధ్యక్ష, మా చిలకలూరుపేట నియోజకవర్గమైనా, వాళ్ళ సింగరాయకొండ అయినా, రేపు ఇంకో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సంతనూతలపాడైనా, మీ కాన్స్టిట్యున్సీ అయినా, ముఖ్యమంత్రి గారు పులివెందుల కాన్స్టిట్యున్సీ అయినా, పిహెచ్సి అంటే 14 మంది ఒక ఫిక్స్డ్ రీస్ట్రక్చరింగ్ యూనిఫామ్ ప్యాటర్న్ తీసుకొచ్చామని స్పష్టంగా చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు అధ్యక్ష.
రైట్,
రెండోది అధ్యక్ష, ఈ సింగరాయకొండలో వీళ్లకు సర్వీసెస్ తక్కువ అంటున్నారు అధ్యక్ష. వీళ్ళ హయాంలో అధ్యక్ష 2018 నుంచి 19 కాలంలోనే తీసుకుందాం అధ్యక్ష.
వాళ్ళ పరిధిలో ఉన్నటువంటిది, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎంతమంది ఓపీలు చూసేవాళ్ళు అధ్యక్ష? 70 నుంచి 80 మంది చూసేవాళ్ళు. మరి ఈ రోజున పరిస్థితి రోజుకు 90 వరకు కూడా ఓపీలు ఈరోజు చూస్తున్నారు అధ్యక్ష. మళ్ళీ అడిషనల్గా ఆ పక్కన మనము అక్కడనే ఇంకొకటి మనము అడిషనల్గా పిహెచ్సిని కూడా మనం అక్కడ శాంక్షన్ చేస్తున్నాం అధ్యక్ష. ఇదే విషయాన్ని వాళ్ళకు స్పష్టంగా చెప్పినా కూడా మళ్ళీ ఈ విధంగా వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇంకొక విషయం అధ్యక్ష, for the first time in the history of Andhra Pradesh అధ్యక్ష, జగనన్న ప్రభుత్వం అధ్యక్ష 48,693 మంది మెడికల్ స్టాఫ్ ని రిక్రూట్ చేసినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగనన్న ప్రభుత్వం అని తెలియజేస్తున్నా అధ్యక్ష. ఇవేవి కనబడవు అధ్యక్ష, ఇవేవి కనబడవు అధ్యక్ష. ఒక్క డాక్టర్ని తెద్దామని కానీ, ఒక హాస్పిటల్ రినోవేట్ చేద్దామని కానీ, ఒక కొత్త హాస్పిటల్ కడదామని కానీ, ఒక మెడికల్ కాలేజ్ తెద్దామని కానీ కనీస ఆలోచన chandrababu నాయుడు ప్రభుత్వం చేయలేదు. పైగా వాళ్ళ అధ్యక్ష మాట్లాడతారు. దీన్ని బట్టి ఇప్పుడైనా కనీసం చెప్పేదైనా విని రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వం చేస్తున్న మంచిని మీ ద్వారా వాళ్ళని తెలుసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
Please.
Thank you అధ్యక్ష.
Right, question number 1830, Shrimati Jonnalagadda Padmavathi, Sarvashri Kaile Anil Kumar, Kothari Abbayya Chowdary గారు, హోంశాఖ మంత్రి దయచేసి.